నాన్న, ఈ రోజుల్లో కట్నం తీసుకుని పెళ్లి చేసుకోవడం నేరం, పైగా మీడియా చూస్తుంది.
ఎవడు చెప్పాడు? అలా తీసుకోకుండా నువ్వు నేరం అంటున్నావు. అది తీసుకోకపోతే నా దృష్టిలో ఘోరం.
కట్నం అసలు ఏం చేస్తావు నాన్న?
ఒరే, కట్నంతో ఏవో నేను సామాజిక సేవ చేస్తా, నీలాంటి పెళ్ళిళ్ళు వంద చేస్తా, ఓ పెద్ద ఫంక్షన్ హాల్ పెడతా, అందులో పెద్ద పెద్ద ఈవెంట్లు పెట్టి నువ్వు ఇచ్చిన డబ్బులతో నేను పెళ్ళిళ్ళు చేస్తా.
కట్నం
నీకెందుకు? నువ్వు ఫస్ట్ కట్నం తీసుకో.
నాన్న, సమాజ సేవ చేసుకోవడానికి కట్నం తీసుకొని చేయాలన్న, కష్టపడి సంపాదించి ఆ డబ్బులతో చేద్దాం నాన్న సమాజ సేవ.
ఇవి పాత సినిమాల్లో పావలా తీసుకొని కోటీశ్వరులు అయిపోవడాలు, ఒక సాంగ్లో పెద్దోళ్ళు అయిపోవడాలు, ఒక సాంగ్లో ఇల్లు అన్నీ చేసేసుకోవడాలు అన్నీ సినిమాలు అవుతాయి. ఇక్కడ అవ్వవు. రియల్ ప్రాక్టికల్గా ఆలోచించు. కట్నం తీసుకో, హ్యాపీగా ఉండు. నీకు అంత ఎంజాయ్ చేయాలనుకుంటే నువ్వు వెళ్ళు బయటకు, ప్యారిస్ ఎట్లా ఎక్కడికి.
కట్నం ఇవ్వరు నాన్న,
ఇవ్వనప్పుడు ఎందుకు రా ఈ పెంట మన ఇంట్లోకి?
నేను వెళ్ళిపోతా ఇంట్లో నుంచి బయట.
ఎల్బా, నువ్వు నా కొడుకువే కాదు.
నాన్న, నేను నీ కొడుకుని కాదా?
కాదు, కట్నం తీసుకునేవాడు కొడుకు కాదు.
అమ్మా
నువ్వు నా నాన్నకు, నీకు బటర్ నాన్తో సమానం ఈ రోజు నుంచి.
నువ్వు బట్టర్ నాన్న, మా నాన్న కాదా?
అవును, కాదు, Butter naan.
గోధుమ పిండి నాన్న కూడా కాదా?